ఆలు లేదు చూలు లేదు, కొడుకు పేరు సోమలింగం అన్నట్లే ఉంది అక్కడి కథ. కొత్త నియోజకవర్గం వస్తుందో రాదో తెలియదు, అది జనరల్ అవుతుందో లేదో తెలియదు. కానీ అక్కడున్న నేతలు చాలరన్నట్లుగా కొత్త వాళ్ళు పుట్టుకొస్తున్నారు. తాము పోటీలో ఉంటామని చెప్పుకుంటున్నారు. అసలే అది హేమాహేమీలున్న సెగ్మెంట్. అక్కడ కొత్త నేతలకు అవకాశం ఉందా? అసలు వీళ్ళు ఊహిస్తున్నది జరుగుతుందా?
ఖమ్మం జిల్లాలో సత్తుపల్లి నియోజకవర్గానికి నాయకుల కొరత ఉండదు. ఎందుకంటే ఉమ్మడి ఖమ్మం జిల్లాలో కీలకమైన నేతలంతా అక్కడి నుంచి వచ్చిన వారే. ఆనాడు ముఖ్యమంత్రి జలగం వెంగళరావు నుంచి మొదలు పెట్టుకుంటే తుమ్మల నాగేశ్వరరావు, జలగం వారసులు ప్రసాదరావు, వెంకట్రావు, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, బీజేపీ జాతీయ నేత పొంగులేటి సుధాకర్ రెడ్డి ఆ నియోజకవర్గం నుంచి రాజకీయాలు నడిపిన వారే. తాజాగా సత్తుపల్లిలో 3 సార్లు గెలిచి పాగా వేసిన వ్యక్తి సండ్ర వెంకటవీరయ్య ఉండనే ఉన్నారు. అక్కడి నుంచే ప్రతిసారి ఎన్నికల బరిలోకి దిగుతోన్న సంబాని చంద్రశేఖర్ ఉన్నారు. ఇలా ఆ నియోజకవర్గానికి తలపండిన నాయకులు చాలామందే ఉన్నారు. వచ్చే ఎన్నికల నాటికి పునర్విభజన ఉంటుందని, దాంతో సత్తుపల్లి నియోజకవర్గం జనరల్గా మారుతుందని ఇక్కడ బాగా ప్రచారంలో ఉంది. దాంతో తొందరపడి కోయిల ముందే కూసినట్టు కొత్త నేతలు అప్పుడే రంగంలోకి వస్తున్నారట. సత్తుపల్లి నియోజకవర్గం గతంలో జనరల్గా ఉండేది. నియోజకవర్గాల పునర్విభజన తర్వాత ఎస్సీ రిజర్వ్డ్గా మారింది. అయితే ఎస్సీ రిజర్వ్డ్గా ఉన్న పాలేరు జనరల్గా మారింది. దీంతో అప్పటిదాకా అక్కడ పోటీ పడ్డ సండ్ర వెంకటవీరయ్య, సంబాని చంద్రశేఖర్ సత్తుపల్లికి షిఫ్ట్ అయ్యారు. సత్తుపల్లి నుంచి 4 సార్లు పోటీ చేసి 3 సార్లు టీడీపీ నుంచి గెలిచారు సండ్ర వెంకటవీరయ్య. సంబాని చంద్రశేఖర్ కాంగ్రెస్ నుంచి 2 సార్లు పోటీ చేసి ఓటమి పాలయ్యారు. అయితే గత 16 ఏళ్ల నుంచి సండ్ర సత్తుపల్లి నియోజకవర్గ నాయకుడిగా కొనసాగుతున్నారు. మొన్నటి ఎన్నికల్లో వీఆర్ఎస్ నుంచి పోటీ చేసిన సండ్ర ఓటమి పాలు కాగా మొదటి నుంచి ఎమ్మెల్యే కావాలని కలలు కన్న మట్టా దయానంద్ కాలం కలిసి రాకపోవడంతో భార్య రాగమైని కాంగ్రెస్ నుంచి నిలబెట్టి సీటు గెలుచుకున్నారు. రానున్న కాలంలో సత్తుపల్లి జనరల్ అవుతుందనే ప్రచారం జరుగుతోంది. సత్తుపల్లి జనరల్ అయితే ఇప్పటికే ఇదే ప్రాంతానికి చెందిన అధికార పార్టీలోని మంత్రులిద్దరూ ఇక్కడి నుంచే పోటీ చేస్తారన్న ప్రచారం జోరుగా ఉంది. ఆ ఇద్దరికీ ఈ ప్రాంతంలో గట్టి పట్టుంది. ఈ నియోజకవర్గం ఆంధ్ర ప్రాంతానికి సరిహద్దుల్లో ఉంటుంది. ఇద్దరు నేతలకు ఏపీ ప్రజలు, అక్కడి పార్టీలతో మంచి అనుబంధం ఉంది. దీంతో జనరల్ అయితే ఆ ఇద్దరూ సత్తుపల్లి నుంచి పోటీ పడతారనే ప్రచారం సాగుతుండగా ఇప్పుడు కొత్త కొత్త నేతలు తెరపైకొస్తున్నారు. ఒకవేళ సత్తుపల్లి జనరల్ కాకపోయినా సత్తుపల్లి నియోజకవర్గంలోని కల్లూరు కేంద్రంగా మరికొన్ని మండలాలతో కొత్త నియోజకవర్గం ఏర్పడుతుందని ప్రచారం సాగుతోంది. దీంతో సత్తుపల్లి జనరల్ అయితే సత్తుపల్లి నుంచి లేదా కల్లూరు కొత్త నియోజకవర్గం వస్తుంది కాబట్టి అక్కడి నుంచైనా పోటీకి చాలామంది ఉవ్విళ్లూరుతున్నారట. బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీ కవిత తన అనుచరుడైన దేవరపల్లి పట్టాభిరామ్ని రంగంలోకి దించేందుకు పావులు కదుపుతోంది. ఈ ప్రాంతానికి కొత్త నాయకుడిని గులాబీ క్యాడర్కి ఆమె బహిరంగంగానే పరిచయం కూడా చేశారు. కల్లూరు మండలం లింగాల గ్రామానికి చెందిన పట్టాభిరామ్ గతంలో టీఎన్ఎస్ఎఫ్ విద్యార్థి విభాగంలో పనిచేశారు. ఆ తర్వాత విదేశాలకు వెళ్లి మళ్లీ రాజకీయాల మీద ఆసక్తితో సొంత రాష్ట్రానికి తిరిగొచ్చారు. ఇప్పుడు కల్లూరు లేదా సత్తుపల్లి పునర్విభజనలో జనరల్ నియోజకవర్గానికి ఏర్పడితే పోటీకి ఆసక్తిగా ఉన్నారట ఆయన. బీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావం నుంచి ఎమ్మెల్సీ కవితతో కలిసి నడుస్తున్నానని చెబుతున్నారట పట్టాభిరామ్. ఏకంగా కవితని తన ఇంటికి తీసుకువచ్చారు. జిల్లాలో ఎలాంటి పార్టీ కార్యక్రమాలు లేకపోయినా కేవలం పట్టాభిరామ్ ఇంటికి ప్రత్యేకంగా వచ్చారు కవిత. అంతేకాదు, ఈ ప్రాంతానికి తమ పార్టీ నుంచి కొత్త నాయకుడని డైరెక్ట్గానే చెప్పేశారు. కొత్త నాయకుడిని ఆశీర్వదించాలని కార్యకర్తల ముందు బహిరంగంగానే చెప్పారు. నియోజకవర్గాల పునర్విభజనపై కేంద్రం ఇంతవరకు స్పష్టత ఇవ్వలేదు. పునర్విభజన విధి విధానాలు ఏంటనేది కూడా స్పష్టం కాలేదు. ఇలాంటి పరిస్థితుల్లో అక్కడ జనరల్ సీటు వస్తుందో లేదో తెలీదు. కానీ అప్పుడే అక్కడ కొత్త కొత్త నేతలు బిస్తరు వేసుకుంటున్నారట. పట్టాభిరామే కాదు, మరో వ్యాపారవేత్త, విదేశాలకు వలస వెళ్లి వచ్చిన నేత కూడా కర్చీఫేసి పెడుతున్నారు. డైరెక్ట్గా రంగంలోకి దిగకపోయినా జనరల్ అయితే తనకే సీటు ఇప్పించాలని ఒకరు బీఆర్ఎస్ నేత చుట్టూ తిరుగుతున్నారట. నియోజకవర్గాల పునర్విభజనపై ఇంకా విధి విధానాలు రాకపోయినా ఓ రాయేసి చూద్దామన్నట్లు కొత్త నేతలైతే అప్పుడే రంగంలోకి దిగిపోయారు.